Hello పిల్లలు, ఈరోజు మీకు ఒక మంచి ఆసక్తికరమైన కథ చెప్తాను. కుందేలు ఇంకా తాబేలు కథ. మీరు వినే ఉంటారు, అయినా పర్లేదు, నేను మళ్ళీ చెప్తాను. ఒకప్పుడు కుందేలు ఇంకా తాబేలు మంచి స్నేహంగా ఉండేవి. కానీ కుందేలుకు తన వేగంపై గర్వం ఉండేది. ఎందుకు అని మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే కుందేలు వేగంగా పరిగెత్తగలదు, కానీ తాబేలు చాలా నిదానంగా నడుస్తుంది. ప్రతిసారి కుందేలు తాబేలును ఎక్కిరించేది, నువ్వు స్లో స్లో, చాలా స్లో. అయితే ఒకరోజు తాబేలుకు చాలా కోపం వచ్చింది. ఇంకా కుందేలుతో ఇలా అంది, ఈరోజు పరుగు పందెం కాస్తాం, చూసుకుందాం ఎవరు గెలుస్తారో. అది విన్న కుందేలు చాలా నవ్వి ఇలా అంది, నువ్వు నాతో గెలుస్తావా? సరే, పందెం మొదలు పెడదాం. ఇంకేముంది, పందెం మొదలైంది. పందెం మొదలవ్వగానే కుందేలు ఒక్కసారిగా వెంటనే పరిగెత్తి తాబేలు కంటే ముందు చేరుకుంది. ఇంకా తాబేలు నిదానంగా, చాలా నిదానంగా నడుస్తుంది. దాని తరువాత ఏమైందంటే, దారిలో ఒక చెట్టు వద్ద చాలా గడ్డి మొలిచింది. అది చూసిన కుందేలు అనుకుంది, తాబేలు రావడానికి చాలా సమయం పడుతుంది, అంతలోగా నేను చెట్టు దగ్గరికి చేరి గడ్డి తింటాను అని నిర్ణయించుకుంటుంది. ఇంకా కుందేలు గడ్డి తినడం ప్రారంభించింది. తిని తిని ఆ కుందేలుకు నీరసం వచ్చింది. ఇంకా అది ఆ చెట్టు కిందే నిద్రపోయింది. కాస్త విశ్రాంతి తీసుకుందామని నిర్ణయించుకుంటుంది. ఆ తరువాత ఏమైందంటే, తాబేలు నిదానంగా నడుస్తూ నడుస్తూ కుందేలు వరకు చేరుకుంటుంది. ఇంకా తాబేలు అక్కడ తెలివిని ఉపయోగించి కుందేలును లేపదు. తాబేలు ముందుకు నడుస్తూ నడుస్తూ ఉంది. కుందేలు అలాగే పడుకుంది. తాబేలు ఆఖరి వరకు చేరుకుంది. ఇంకా అక్కడికి వెళ్ళి నెమ్మదిగా కూర్చుంది. అప్పుడు కుందేలు నిద్రలేచి ఇలా అంటుంది, తాబేలు ఇంకా రాలేదనుకుంటా, నేను పందెం పూర్తి చేసి గెలుస్తాను. కుందేలు వేగంగా పరిగెత్తుతూ వెళ్తుంది. అక్కడ తాబేలును చూసి కుందేలు ఆశ్చర్యపోయింది. కుందేలుకు తనపై తనకు చాలా అసహ్యం వేసింది. కుందేలు చాలా నిరాశ చెందింది. ఎందుకంటే ఆ పందెంలో విజేతగా నిలిచింది తాబేలు, కుందేలు కాదు. నిజానికి కుందేలు విజయానికి చాలా దగ్గర్లో ఉండే, కానీ తాబేలు తన ధైర్యం ఇంకా శక్తిని ఏమాత్రం కోల్పోలేదు. ఇంకా విజయం వైపు దూసుకుంటూ దూసుకుంటూ పోయింది. ఆఖరికి గెలిచింది. అయితే ఈ కథ నీతి ఏంటో తెలుసా? Slow and steady wins the race. ఎప్పుడూ వెనకడుగు వేయొద్దు. మెల్లిమెల్లిగా అయినా మీ లక్ష్యం వైపు ఫోకస్ చేస్తూ మీ లక్ష్యాన్ని సాధించండి. మీరు ఎన్నడూ ఓడిపోరు. I hope మీకు ఈ కథ చాలా బాగా నచ్చిందని. Thank you. అడవిలో ఒక నక్క ఉండేది. తనకి చాలా ఆకలి వేసింది. ఇంకా అనారోగ్యంగా కూడా ఉంది. అనారోగ్యంగా ఉన్నందుకు తను వేటాడలేకపోయేది. అందువలనే తనకు చాలా ఆకలి వేసేది. అయితే అది అడవిలో అటూ ఇటూ తిరగసాగింది. ఆహారం కోసం వెతుకుతుంది, కానీ ఏదీ దొరకలేదు. అప్పుడే హఠాత్తుగా తన దృష్టి ఒక చెట్టుపై పడింది. ఇంకా అక్కడేముందో తెలుసా? ఏంటేంటి? ద్రాక్ష పళ్ళు.
తను పరుగు పరుగున చెట్టు దగ్గరికి వెళ్ళింది. తను అక్కడ చూసింది అక్కడ ద్రాక్ష పళ్ళున్నాయని. ఆహా! తను చాలా సంతోషపడింది ద్రాక్ష పళ్ళు తినబోతున్నందుకు. కాని విచారం ఏంటంటే ఆ ద్రాక్ష పళ్ళు అందనంత ఎత్తులో ఉన్నాయి. దాంతో అదేం చేసిందంటే అది చాలా చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అందుకోవడానికి ఎగిరి అది పట్టుకుందా? కాని ఆ ఎత్తును చేరుకోలేకపోయింది. ఇలానే అది మూడు, నాలుగు, ఐదు చాలాసార్లు చేసింది. కాని ప్రతిసారి అది ఫెయిల్ అయిపోయింది. అది మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి అమాంతం దూకి ఢమ్ అని కింద పడిపోయింది. ఈసారి కూడా తన నోటికి ద్రాక్ష పళ్ళు అందలేదు. కాని ఈసారి అది పూర్తిగా ఓడిపోయింది. తరువాత అది ద్రాక్షపల్లిని బాగా చూసింది, బాగా చూడసాగింది. ఇంకా మనసులో అనుకుంది ద్రాక్షపళ్ళు పుల్లగా ఉన్నాయని, పాడైపోయాయని అనుకుని వెళ్ళిపోయింది. వెళ్తూ రెండుసార్లు వెనక్కి తిరిగి చూసింది ఆ ద్రాక్షపళ్ళని తినలేకపోయానే అని. అది మళ్ళీ అంది ద్రాక్షపళ్ళు పులుపు. కాని నిజానికది వాస్తవం కాదు. అయితే మోరల్ ఆఫ్ the stories, ద్రాక్ష పులుపు, కాని నువ్వు ఇలా అస్సలు చేయొద్దు. ఎందుకంటే అసలు నువ్వు ట్రైయే చేయకపోతే దేన్నైనా ఎలా పొందుతావు? ఇది పిచ్చితనమే కదా నువ్వు చేసింది. అందుకే ఏ విషయాన్నైనా అలాగే వదిలేయకూడదు. దానికోసం ట్రై చేస్తూ పొందడానికి ప్రయత్నించాలి. సరేనా పిల్లలు? అర్థమైందా? Moral of the story is అందని ద్రాక్ష పుల్లనా.
అందని ద్రాక్ష పుల్లనా?
రండి పిల్లలు, ఈరోజు మీకు ఒక కాకి మరియు పాము కథ చెబుతాను. అనగనగా ఒక అడవిలో ఒక చెట్టుపైన ఒక కాకి ఉండేది. అదే చెట్టు కింద పాము పుట్టలో ఒక పాము ఉండేది. పాము ఇంకా కాకి చాలా స్నేహంగా ఉండేవి. ఒకసారి కాకి తన గూడలో గుడ్లు పెట్టి ఆహారం కొరకు బయటికి వెళ్ళింది. కాకి వెళ్ళగానే పాము తన పుట్టలోంచి నెమ్మదిగా బయటికి వచ్చి చెట్టుపైకి ఎక్కసాగింది. చెట్టుపైకెక్కి ఆ పాము గుడ్లను చూసింది. గుడ్లను చూడగానే ఆ పాము సొల్లు కార్చుకుంది. ఇంకా పాము అటూ ఇటూ చూస్తూ అవన్నీ గుడ్లు తినేసింది. ఇంకా తొందరగా దిగి పాము తన పుట్టలోకి తిరిగి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తరువాత కాకి తన గుడ్డు దగ్గరికి తిరిగి వచ్చేసింది. ఇంకా చెట్టు కొమ్మపై కూర్చుంది. ఎలాగైతే ఆ కాకి దృష్టి తన గుడ్డుపై పడిందో అక్కడ గుడ్లు లేవు. కాకికి చాలా కోపం వచ్చింది. ఇదేంటి, నా గుడ్లు ఎవరు తినేశారు? ఎవరైతే నా గుడ్లను తిన్నారో వాళ్ళ అంతు చూస్తాను. కాని ఇక్కడెవరూ లేరు. ఇప్పుడు నేను ఎవర్ని అడగాలి? అప్పుడు ఆ కాకి దృష్టి పాముపై పడింది. ఆ కాకి పాముతో అడిగింది, పాము, నా గుడ్లను ఎవరో తినేశారు, వాళ్ళని చూసావా? అప్పుడు పామంటుంది, గుడ్లా? నాకస్సలు తెలీదు నువ్వు గుడ్లు పెట్టావని. ఇక్కడ ఎవరూ లేరు. ఉదయం నుంచి నేను ఇక్కడే ఉన్నాను. దానికి కాకి అంటుంది, అయితే నేనే కనుక్కోవాలన్నమాట.
కాకి ఎగిరి వెళ్ళిపోతుంది. ఇంకా వేరే చెట్టు దగ్గరికి వెళ్ళి ఆలోచించింది. ఇలా అయితే నేను ఎన్నడూ కనుక్కోలేను. ఆ దొంగ ఎవరో నేను తెలుసుకోవాలి. ఎవరది? ఎవరు నా గుడ్లను తిన్నది? తరువాత అక్కడ్నుంచి ఎగిరి వెళ్ళిపోతుంది. కొద్ది రోజుల తరువాత కాకి మళ్ళీ గుడ్లు పెట్టింది. ఇంకా అక్కడ్నుండి ఎగిరిపోయింది. కాని ఆ కాకి చాలా దూరం వెళ్ళలేదు. దగ్గర్లోనే ఉండి వేరే చెట్టుపై కూర్చుని తన గుడ్డుపైన నిఘా పెట్టింది. మొదటిసారిలాగే ఈసారి కూడా పాము తన పుట్టలోంచి నెమ్మదిగా బయటికి వచ్చి చెట్టుపైకి ఎక్కసాగింది. పాము గుడ్లను చూసి మళ్ళీ సొల్లు కార్చుకుంది. ఇంకా ఇలా అంది, ఆ, చాలా రోజుల తర్వాత ఇంత మంచి గుడ్లు దొరికాయి. ఈరోజు నేను కడుపు నిండా తింటాను. ఎలాగైతే పాము గుడ్ల దగ్గరికి వెళ్తుందో కాకి తన గూడు దగ్గరికి వచ్చేస్తుంది. కాని అంతలోపే పాము ఆ గుడ్లను తినేస్తుంది. కాకి కోపంతో ఇలా అంటుంది, పాము, నువ్వు నాతో స్నేహంగా ఉండి కూడా నువ్వు నా గుడ్లను తిన్నావా? నేను నీకు గుణపాఠం నేర్పించే తీరతాను. అప్పుడు పామంటుంది, అరే కాకి, నాకు ఆకలి వేసింది కాబట్టి తినేశాను. ఇప్పుడేంటి? అయినా నువ్వేం చేయగలవు? వెళ్ళిపో ఇక్కడ్నుండి. కాకి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. కాకికి చాలా కోపం వస్తుంది. నీకు ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందే. కాకి ఎగురుతూ ఎగురుతూ వెళ్ళిపోతుంది. ఒక చెరువులో అక్కడి మహారాణిపై కాకి దృష్టి పడుతుంది. ఇంకా మహారాణి తన నగలు ఒక రాయిపై పెట్టింది. ఇంకా దూరంలో రక్షక భటులు ఆమెపై నిఘా ఉంచారు. అప్పుడు కాకికి ఒక ఉపాయం తట్టింది. వేగంగా ఎగురుతూ మహారాణి హారం తన నోటితో పట్టుకుని ఎగిరిపోయింది. ఇంకా కాకి ఎగురుతూ ఎగురుతూ పాము పుట్ట దగ్గరికి చేరుకుంది. ఇంకా ఆ మహారాణి హారం ఆ పాము పుట్టలో వేసింది. ఆ కాకిని వెంటాడుతూ రక్షక భటులు చేతిలో ఉన్న ఆయుధాలతో పాము పుట్టని తవ్వడం మొదలుపెట్టారు. గట్టిగట్టిగా కొట్టడం తవ్వడం మొదలుపెట్టారు. ఆ పాము పుట్ట కూలిపోగానే దాంట్లో నుంచి పాము బయటికి వస్తుంది. ఇంకా పాము మెడలో ఆ మహారాణి హారం కనిపిస్తుంది. అది చూసిన రక్షక భటులు పాముని కొడతారు. ఇంకా పాముని చంపేస్తారు. మహారాణి యొక్క హారాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఈ విధంగా ఆ కాకి తన పగ ఆ పాముపై తీర్చుకుంది. అయితే పిల్లలు, మీరు ఏం నేర్చుకున్నారు? ఎప్పుడూ కానీ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఇంకా ఎప్పుడూ ఎవరికీ చెడు చేయకూడదు. ఎందుకంటే చెడు చేసేవారితో చెడే జరుగుతుంది.